హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు మనం మన ఛానల్లో కేదారేశ్వర వ్రతం కథ గురించి చెప్తాను. ఈ కథ విన్నా చదివినా చాలా మంచిదండి. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. ఒకనాడు ఒక చెట్టు కింద జనక మహారాజు వాళ్ళ శిష్యులు అందరూ కూర్చొని జనక మహారాజు యొక్క శిష్యులు ఈ కేదారేశ్వర వ్రతం గురించి జనక మహారాజుని అడుగుతారు. అప్పుడు జనక మహారాజు శిష్యులకి ఈ కథ వృత్తాంతం మొత్తాన్ని వివరిస్తారు. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతము పుణ్యప్రధానమైన వ్రతము, పరమేశ్వరుని అత్యంత ప్రీతికరమైన వ్రతము. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరములో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయినది. ప్రథమ గణాల కైవార నీరాజనాలను అందుకోగలిగినది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర, గరుడ, కిన్నెర గణాలు, నారద తుంబురదులు, యక్ష గంధర్వాదులు, ప్రథమ గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వగానాలతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరుడికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానముగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్న వారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయములో అక్కడి వారంతా శివునికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలేయటము, అంతా శివుని చుట్టూ చేరటము పార్వతి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనంతటికీ కారణం ఏమిటని పార్వతి పరమేశ్వరుని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధముగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతికి. పరమేశ్వరుడికి ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన యోగ్యతను తెలియచేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి.
అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపములో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహముతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసము. బోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతము అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ఠి ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారము పార్వతి తన కోరికను పరమేశ్వరునకు నివేదించుకుంటూ కేదారేశ్వర వ్రతమును చేసి శివునిలోని సగము శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయినది. దీనినే కేదారేశ్వర వ్రతము, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసము 4 సోమవారాల్లో మూడవ సోమవారము కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనవి, సిద్ధికరమైనవి. మహారాజా, ఈ వ్రతమాచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె పేరు భగీరథి, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానముతో ప్రొద్దు గడపడమే దుర్భరముగా బ్రతుకుతుండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొచ్చేవాళ్ళు. ఆ కుటుంబము ఆ ధనంతోనే జీవితము సాగిస్తుండేది. భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు క్రింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చినది. అదంతా కేదారేశ్వరుని కరుణా కటాక్షమే అని గ్రహించారు ఆ ఆడపిల్లలు. తల్లిదండ్రులకు ఆ విషయాన్ని చెప్పారు. కేదారేశ్వర వ్రతము ఇంటిలో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూప దీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయటానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడి కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధానంగానే చేసుకుంటాం అన్నారు అక్కా చెల్లెళ్ళు. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి స్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరుడికి నమస్కరించుకుంటున్నారు. అడవికి పుల్లలు ఏరుకోటానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు తీసుకొచ్చారు.
సాయంత్రము ఇంటి ముందర ముగ్గు తీర్చిదిద్దారు. పూజ చేయటానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుడిని పూజించారు. స్వామి, మేము నిరుపేదలము. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రికాయలనే చెక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలు అని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరణాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారము పుల్లలయ్యి కనిపించటముతో అంతులేని ఆశ్చర్య ఆనందాలను పొందారు. ఆ బంగారు పుడకల కారణముగా వాళ్ళ స్థితిగతులు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమము తప్పకుండా karthika nomulu నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చినది. సౌందర్యవతులైన కుమార్తెలలో పెద్ద కుమార్తె అయిన తూర్పు దిక్కుకు నుండి ఒకరు, పరమడ దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్న అమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకొని తీసుకువెళ్లారు. భగీరథ పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే karthika masam వచ్చినది. అప్పట్లో పేదతనము వలన కార్తీక నోము అంతంత మాత్రముగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధముగా చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టుతోరాలు పాతవన్నీ తీసివేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరముగా ఘనముగా నోచుకున్నాడు. దర్పణము బాగా ఉంది. కానీ భక్తి లేకపోవటముతో కేదారేశ్వరుని అనుగ్రహము తప్పినది. సిరి సంపదలు తిరిగిపోయాయి. పేదరికముతో మళ్ళీ బ్రతుకు దుర్భరమైనది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరటిలోని కాకరపాదు విరగపూసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికి ఇచ్చి నూకలు ఏమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకొని తాగుదాము అని చెప్పి పంపించింది. వాటిని తీసుకువెళ్ళి భగీరథ శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకొని చారడి నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమలాడాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకువెళ్ళి భార్యకు ఇచ్చి పులిసి పెట్టమన్నాడు. ఆమె కాకరకాయలు కోయగానే వాటిలో నుండి రత్నాలు రాలిపడ్డాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథ కాకరకాయలను పట్టుకొని నూకలకు వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయ్, నిన్న నువ్విచ్చిన కాయలు చాలా రుచిగా ఉన్నాయి. నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకి కాసాయని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారముగా చెట్టునున్న కాయలన్నిటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయినాయి. మళ్ళీ కథ మొదలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతున్నది. వాళ్ళకి ఏం చేయాలో పాలుపోయటం లేదు. తల్లి బాగా ఆలోచించి కుమారుణ్ణి పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏదైనా సాయం అడిగి తీసుకొని రమ్మని చెప్పినది. భగీరథ కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగా ఉన్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకుని వెళ్ళినది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితి తెలుసుకున్నది. ఒక గుమ్మడికాయ లోపల తొలిచి దాని నిండా వరహాలు పోసి ముచికి పెట్టి బిగించి దీనిని తమ్ముడికి ఇచ్చి దీన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుంది అనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుకోవచ్చుననుకొని అనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్కగారి ఇంటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి చూసి వడివడిగా మేడ మీద నుంచి కిందకి దిగి తమ్ముణ్ణి ఇంటిలోనికి తీసుకువెళ్ళింది. యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడము, ఆమె గుమ్మడికాయ ఇవ్వటము, దానినే సరిపెట్టుకుందామని వెళుతుంటే గ్రద్ద దాన్ని తన్నుకుపోవడము మొదలైన వాటిని వివరముగా చెప్పాడు. చెప్పిందంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలిజోడిలో మణిమాణిక్యాలు పోసి కుట్టించి వీటిని తమ్ముడికి ఇచ్చి వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టద్దు అని చెప్పింది. ఆ అక్క కూడా పెద్ద అక్కలాగే ఉత్త చేతులతో పంపుతుంది అనుకొని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్దిమూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు విప్పవద్దనడముతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోనికి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు. భగీరథ తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను నీకిచ్చిన గుమ్మడికాయ అమ్మకి ఇచ్చావా అని అడిగినది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. karthika masam వచ్చినది. కార్తీక నోము సన్నాహము చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోము ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నాలతో ఓహో చాలా వైభవంగా చేశాము అన్నాడు. ఆ తరువాత ఏం జరిగింది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలననే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయానుసారము ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారము తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతము చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతముగా గడిచినది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యము, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవాన్ ఆరాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతము మనకి సువిస్తున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my channel. ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.